కళాత్మకమైన నృత్య ప్రదర్శనతో చూపరుల హృదయాలను కట్టిపడేసిన చిరంజీవి అభి. చిన్నతనం నుండే తన తల్లిదండ్రుల అభిరుచి మేరకు గురువర్యులు శ్రీ శివసాయి కూచిపూడి కళాక్షేత్రం నిర్వాహకురాలు కళా తపస్వి శ్రీమతి తణుకు సాయి మాధవి శిక్షణలో జాతీయ స్థాయిలో జరిగిన కూచిపూడి పోటీల్లో తన అభి తన ప్రతిభను నిరూపించుకుంది. అభి గృహంలో ఎటు చూసినా తాను సాధించిన మెమోంటోలు, సర్టిఫికెట్లు, మెడల్స్ స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఇంటికి వచ్చిన అతిథులు సాక్షాత్తు ఆ నటరాజస్వామిని నృత్యంలో కనపడుతున్నా తుంటామమ్మా అంటూ పలువురు పెద్దలు దీవిస్తూ కితాబులతో అభిని ఆనందపరచటం చిరంజీవి అభిలో ఒక రకమైన కొత్త ఉత్సాహం ఇస్తుంది. అభి మాటల్లో నా ప్రతిభ, నాలో నాట్యం శ్రీమతి సాయిపల్ల మాధవి శ్రమ కృషికి తర్కారణం అని చెప్పడం విశేషం. సీతానగరంలో జరిగిన ఒక కార్యక్రమంలో అద్భుతమైన నాట్య ప్రదర్శన చేసి చిరంజీవి అభి తన ప్రతిభను నిరూపించుకుంది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కేంద్రంగా శ్రీ శివసాయి కూచిపూడి కళాక్షేత్రం నిర్వహించటం సాహితీ నగరంగా చారిత్రక పేరుగాంచిన రాజమండ్రి మరో చరిత్రకు పునాది అవుతుందని పలువురు ప్రశంసలు కురిపించారు. చిరంజీవి అభిని కూచిపూడి నాట్యంలో పూర్తిస్థాయిలో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు సిహెచ్ వెంకట్, భవానీలను పలువురు గురువులు, పెద్దలు మెచ్చుకున్నారు. అభి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వేషధారణలో సాక్షాత్తు శ్రీవారి సన్నిధిని మెప్పించినట్లుగా ఉంది. అభితో పాటుగా విభిన్న పాత్రలు పోషించి వారి నృత్య ప్రదర్శనతో అందరినీ మెప్పించిన తోటి కూచిపూడి నృత్యకారిణులను వారి ప్రతిభను ఎంతో గొప్పగా చాటుకున్నారు. చిరంజీవి అభి హిందూ ధర్మానికి ప్రతీకగా కూచిపూడి నాట్యం పట్ల ఆకర్షింపబడటం రామాయణ, మహాభారత పవిత్ర గ్రంథాలను మెప్పించినట్లేనని, చిన్నతనం నుండి పిల్లల్లో హిందూ ధర్మ విలువలను, కూచిపూడి నాట్యం గొప్పతనాన్ని పిల్లలకు తెలియజేసే విధంగా పాఠశాలలో ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. శ్రీ శివసాయి కూచిపూడి కళాక్షేత్రాన్ని ప్రభుత్వాలు గుర్తించాలి. ఇప్పటికే శ్రీమతి సాయి మాధవి సారథ్యంలో జాతీయ స్థాయిలోనూ ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక పోటీల్లో గోల్డ్ మెడల్స్, ప్రతిష్టాత్మకమైన మెమోంటోలు, సర్టిఫికెట్ సాధించిన ఖ్యాతి సాయి మాధవి సొంతం. చిరంజీవి అభితో పాటుగా ఎంతోమంది కూచిపూడి విద్యార్థులు శ్రీ శివసాయి కూచిపూడి కళాక్షేత్రంలో ఉన్నారని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంటుందని కొందరు ప్రముఖులు సాయి మాధవిని ప్రశంసలతో మురిపించారు.